శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ ఆరు లక్షణాలు కనిపిస్తే కోటీశ్వర యోగం ఖాయం. ఊహించని మార్పులు జరుగుతాయి. ఇదే నిజం కూడా. తులారాశి వారి ఈ వీడియో మీ కళ్ళ ముందు ఇప్పుడు కనిపించడం యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఏదో ఒక దశలో మీరు అడిగిన ప్రశ్నకు ఇప్పుడు సమాధానం రావాల్సిన సమయం వచ్చిందని కాలమే మీకు సంకేతం ఇస్తుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ జీవితం ఎటు వెళుతుందో మీరు ఇప్పటికీ ఊహించలేరు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు చూసిన కష్టాలు, అనుభవించిన నష్టాలు మీ నిజమైన జీవితం కాదు. అవి కేవలం ఒక సిద్ధత మాత్రమే. తులారాశి వారు మీరు ఎన్నిసార్లు అనుకున్నారు, నేను మంచిగా ఉన్నా ఎందుకు నాకే ఇన్ని కష్టాలు, పనుల్లో ఆలస్యం, నేను ఎవరికీ చెడు చేయకపోయినా ఎందుకు నా జీవితం ఇలా ఉంది, నా సమయం ఎప్పుడు మారుతుంది అని. ఈ వీడియో ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం. రెండు వేల ఇరవై ఆరు తర్వాత మీ జీవితంలో జరగబోయే మార్పులు సాధారణంగా ఉండవు. ఇవి చిన్న మార్పులు కావు. మీ ఆలోచనలను, మీ ధైర్యాన్ని, మీ ఆర్థిక స్థితిని, మీ మొత్తం జీవన దిశనే మార్చే మార్పులు. ముఖ్యంగా కోటీశ్వరులు అయ్యే ముందు తులారాశి వారిలో తప్పకుండా కనిపించే ఆరు కీలకమైన లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు మీలో ఇప్పుడే మొదలయ్యాయి లేదా మొదలవ్వబోతున్నాయా? అది ఈ వీడియో చివరి వరకు వింటేనే మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఇది సాధారణ రాశి ఫలాలు కాదు. ఇది ఒక వ్యక్తి చెప్పిన మాటలు కూడా కాదు. ఎంతోమంది అనుభవజ్ఞులైన జ్యోతిష నిపుణుల నుంచి సేకరించిన లోతైన సమాచారం. కాలచక్రం, కర్మ సిద్ధాంతం, గ్రహబలం మూడు కలిపి ఇచ్చే స్పష్టమైన సూచనలు. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది ఒకటే. ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏకాంతమైన ప్రదేశంలో కూర్చొని మీ మనసును ప్రశాంతంగా పెట్టుకుని ప్రతి మాటను లోతుగా వినండి. వినడమే కాదు, అనుభూతి చెందండి. ఎందుకంటే మీ జీవితానికి సంబంధించిన కొన్ని నిజాలు మధ్యలో రావు, చివర్లోనే బయటపడతాయి. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వటం వలన మరికొంతమంది రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. అలాగే దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల విషయం చివరిలోనే ఉంటుంది. తులారాశి జన్మరహస్య శక్తి. తులారాశిలో జన్మించిన ప్రతి ఒక్కరి జీవితంలో ఒక నిగూఢమైన శక్తి దాగి ఉంటుంది. ఈ శక్తి బయటకు వెంటనే కనిపించదు. చాలామంది తులారాశి వారు జీవితంలో ఎందుకు ఎక్కువ ఆలస్యం, ఎందుకు ఎక్కువ పరీక్షలు, ఎందుకు ఈ అన్యాయం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందో అర్థం కాక బాధపడతారు. కానీ జ్యోతిష్య రహస్యం ఏమిటంటే తులారాశి వారు సమతుల్యతకు ప్రతీక. వారు ఇతరుల జీవితాలను సరిచేసే బాధ్యతలో పుడతారు. అందుకే వారి కర్మాభారం సాధారణ మనుషుల కంటే ఎక్కువగా ఉంటుంది. తులారాశి వారు చిన్న వయసు నుంచే బాధ్యతలు మోస్తారు. కుటుంబంలో సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు, భావోద్వేగాల దెబ్బలు ఎక్కువగా ఎదురవుతాయి. ఇది దురదృష్టం కాదు, ఇది వారి జన్మ లక్షణం. ఇతరులు తప్పు చేసినా దాని ప్రభావం తులారాశి వారిపై పడుతుంది. వారు న్యాయం కోరుతారు, కానీ న్యాయం వారికి ఆలస్యంగా వస్తుంది. ఈ రాశి వారికి మాట చాలా ముఖ్యమైన ఆయుధం. కానీ వారు మాట్లాడినా వినిపించని పరిస్థితులు వస్తాయి.
ఎందుకంటే కాలం ఇంకా రాలేదు. వారి మాటకు విలువ రావాలంటే ముందు వారు లోపల బలంగా మారాలి. ఈ లోపల బలం క్రమంగా పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై నాలుగు తర్వాత ఈ జన్మశక్తి పూర్తిగా మేల్కొంటుంది. తులారాశి వారి జీవితంలో ఒక విచిత్రమైన విషయం ఉంటుంది. వారు ఎంత మంచిగా ఉన్నా, ఎంత సహాయం చేసినా చాలాసార్లు మోసం ఎదురవుతుంది. ఇది కూడా కర్మశుద్ధి ప్రక్రియలో భాగమే. ఈ అనుభవాల వల్ల వారు ఇతరుల మనస్తత్వాన్ని లోతుగా అర్థం చేసుకుంటారు. భవిష్యత్తులో పెద్ద నిర్ణయాలు తీసుకునే స్థాయికి చేరుకుంటారు. జన్మతోనే తులారాశి వారికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కానీ అవి ఆలస్యంగా బయటకు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు ఆరవ సంవత్సరంలో ఈ లక్షణాలు స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. అప్పటి వరకు మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి అవమానం, ప్రతి నష్టం ఒక పెద్ద మార్పుకు పునాది అని అర్థమవుతుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై నాలుగు తర్వాత గ్రహచలన ప్రభావం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై నాలుగు తర్వాత తులారాశి వారి జీవితంలో గ్రహాల ప్రభావం పూర్తిగా మారుతుంది. ముఖ్యంగా శుక్రుడు, గురువు, శని గ్రహాల ప్రభావం చాలా కీలకం. శుక్రుడు తులారాశికి అధిపతి. ఇప్పటి వరకు శుక్రుడి బలం పూర్తిగా పనిచేయలేదు. కారణం కర్మ బంధాలు. కానీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నుంచి ఆ బంధాలు క్రమంగా తెగిపోతాయి. గురుగ్రహం తులారాశిపై అనుకూల దృష్టి వేయటం వల్ల జ్ఞానం, అవకాశాలు, సరైన వ్యక్తుల పరిచయం లభిస్తుంది. ఇంతకాలం మీ ప్రతిభను గుర్తించిన వారు ఇప్పుడు మీ విలువ తెలుసుకుంటారు. ఇది ఒక్కసారిగా జరగదు, కానీ మార్పు మొదలవుతుంది. ఈ మార్పు చాలా సూక్ష్మంగా మొదలవుతుంది. మీరు గమనించకపోయినా కాలం మీ వైపుకు తిరుగుతుంది. శనిగ్రహ ప్రభావం తులారాశికి ప్రత్యేకమైనది. శని శిక్షిస్తాడు అనే భావన ఉంటుంది. కానీ తులారాశి వారికి శని గురువులా పనిచేస్తాడు. కష్టాల ద్వారా బలం ఇస్తాడు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శని ప్రభావం తగ్గటం వల్ల కష్టాల తీవ్రత తగ్గుతుంది. బాధలు పూర్తిగా పోవు, కానీ వాటిని ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది. ఈ కాలంలో తులారాశి వారికి ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, ఆదాయం విషయంలో స్పష్టత వస్తుంది. ఇంతకాలం ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్నవారు ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం వారి జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఇదే గ్రహచలన ప్రభావం యొక్క అసలు రహస్యం. గ్రహాలు అనుకూలంగా మారినప్పుడు మన ఆలోచన విధానం కూడా మారుతుంది. భయం కూడా తగ్గుతుంది. ధైర్యం పెరుగుతుంది. తులారాశి వారు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తమ విలువను తాము గుర్తించడం మొదలు పెడతారు. ఇదే మొదటి విజయం. అదృష్ట ద్వారాలు తెరుచుకునే సమయం. తులారాశి వారి జీవితంలో అదృష్టం ఒక్కసారిగా రావటం చాలా అరుదు. అది తలుపులు తెరుచుకున్నట్లు క్రమంగా వస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ ద్వారాలు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. మొదటి చిన్న అవకాశాలు వస్తాయి. వాటిని చాలామంది పట్టించుకోరు. కానీ తులారాశి వారు వాటిని సరిగ్గా ఉపయోగిస్తే పెద్ద ఫలితాలే వస్తాయి. ఇంతకాలం మీరు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని అనిపించవచ్చు, కానీ వాటి ప్రభావం ఇప్పుడు కనిపించబోతుంది. ఒక చిన్న పరిచయం, ఒక చిన్న మాట, ఒక చిన్న అవకాశం మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇది అదృష్టం కాదు, ఇది మీ కర్మ ఫలితం. అదృష్ట ద్వారాలు తెరుచుకునే ముందు ఒక సూచన ఉంటుంది. మీ మనసులో ఒక ప్రశాంతత మొదలవుతుంది. ఇంతకాలం ఉన్న ఆందోళన తగ్గుతుంది.
సమస్యలు ఉన్నా వాటిని పెద్దగా పట్టించుకోని స్థితి వస్తుంది. ఇది లోపలి స్థిరత్వం పెరుగుతున్న సంకేతం. ఈ సమయంలో తులారాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే అదృష్టం మీ దగ్గరకు వస్తుంది. మీరు దాని వైపు పరిగెత్తాల్సిన అవసరం లేదు. సరైన సమయంలో సరైన అవకాశం మీ ముందు నిలబడుతుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో, ఆస్తి విషయాల్లో, ఉద్యోగ మార్పుల్లో చాలా జాగ్రత్త అవసరం. అదృష్ట ద్వారాలు తెరుచుకున్నప్పుడు పాత వ్యక్తులు మళ్ళీ జీవితంలోకి రావచ్చు. పాత బంధాలు సరిచేయబడవచ్చు లేదా పూర్తిగా తెగిపోవచ్చు. ఇది కూడా ఒక శుద్ధి ప్రక్రియ. కొత్త జీవితం మొదలవ్వాలంటే పాత బంధాలు వదలాల్సిందే. కర్మఫలాలు తిరిగి వచ్చే విధానం. తులారాశి వారి జీవితంలో కర్మఫలాలు చాలా స్పష్టంగా పనిచేస్తాయి. మీరు చేసిన మంచైనా చెడైనా ఆలస్యంగా అయినా తప్పకుండా తిరిగి వస్తుంది. ఇంతకాలం మీరు చేసిన సహాయం, చూపిన సహనం, భరించిన అన్యాయం అన్నీ ఒక ఖాతాలో జరుగుతుంటాయి. రెండు వేల ఇరవై ఆరులో ఆ ఖాతా తెరుచుకుంటుంది. కర్మ ఫలాలు తిరిగి రావటం అంటే కేవలం డబ్బు రావటం కాదు, గౌరవం రావటం, మనశ్శాంతి రావటం, భద్రత రావటం కూడా కర్మఫలాలే. తులారాశి వారు ఇంతకాలం ఎందుకు ఒంటరిగా ఫీల్ అయ్యారో ఇప్పుడు అర్థమవుతుంది. మీరు లోపల బలంగా మారటానికి ఆ ఒంటరితనం. కొంతమంది తులారాశి వారు ఇతరుల కోసం తమ జీవితాన్ని త్యాగం చేస్తారు. కానీ చివరికి వారికి ఏమీ మిగలదు అనే భయం ఉంటుంది. ఆ భయం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నెమ్మదిగా పోతుంది. ఎందుకంటే మీరు చేసిన త్యాగాలకు ప్రతిఫలం రావటం మొదలవుతుంది. కర్మ ఫలాలు వచ్చినప్పుడు కొన్ని సంబంధాలు పరీక్షకు గురవుతాయి. నిజమైన వారెవరో, అవకాశవాదులు ఎవరో స్పష్టంగా తెలుస్తుంది. ఇది బాధ కలిగించవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఇది మేలు చేస్తుంది. మీ చుట్టూ ఉన్న వలయం శుభ్రపడుతుంది. ఈ కాలంలో తులారాశి వారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఇంకా మంచిగా ఉండాలి. ప్రతీకారం, ద్వేషం మీ దారిని ఆపేస్తాయి. కర్మ ఫలాలు మీకు అనుకూలంగా రావాలంటే మీరు న్యాయం మార్గాన్ని వదలకూడదు. డబ్బు ప్రవాహం ఒక్కసారిగా మారే సూచనలు. తులారాశి వారి జీవితంలో డబ్బు ఎప్పుడూ సమస్యగా ఉంటుంది. సంపాదన ఉన్నా నిలవదు. ఎంత వచ్చినా ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతుంది. ఇది చాలా మందికి పెద్ద నిరాశ. కానీ రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఈ పరిస్థితి మారుతుంది. డబ్బు ప్రవాహం నెమ్మదిగా కానీ స్థిరంగా మారుతుంది. మొదటిగా అనవసర ఖర్చులపై నియంత్రణ వస్తుంది. మీకు తెలియకుండానే డబ్బు దాచే అలవాటు వస్తుంది. ఇది ఒక ముఖ్యమైన సంకేతం. ఎందుకంటే ధనయోగం ప్రారంభమయ్యే ముందు మన ఆలోచన విధానం మారుతుంది. ఈ సమయంలో కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. అవి మొదట చిన్నవిగా అనిపించవచ్చు, కానీ భవిష్యత్తులో అవి ప్రధాన ఆదాయ వనరులుగా మారుతాయి. తులారాశి వారు ఇక్కడ ఒక తప్పు చేయకూడదు. తొందరగా ఫలితం రావాలని ఆశించకూడదు. సహనం ఉంటే భారీగా ఫలితం ఉంటుంది. డబ్బు ప్రవాహం మారుతున్నప్పుడు కుటుంబంలో కూడా మార్పులు వస్తాయి. ఇంతకాలం డబ్బు కారణంగా వచ్చిన గొడవలు తగ్గుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో నిర్ణయాలు తీసుకునే స్థాయికి చేరుకుంటారు. ఈ దశలో తులారాశి వారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఇంకా మంచిగా ఉండాలి. ప్రతీకారం, ద్వేషం మీ దారిని ఆపేస్తాయి.
కర్మ ఫలాలు మీకు అనుకూలంగా రావాలంటే మీరు న్యాయ మార్గాన్ని వదలకూడదు. శత్రువులు మౌనంగా మారే కాలం. తులారాశి వారి జీవితంలో శత్రువుల పాత్ర చాలా కీలకం. మీకు తెలియకుండానే మీ ఎదుగుదలను అడ్డుకున్న వారు, మీపై అపవాదాలు చేసిన వారు, మీ మంచితనాన్ని బలహీనతగా భావించిన వారు చాలామంది ఉంటారు. మీరు ప్రత్యక్షంగా పోరాడలేదు, మీ మార్గంలో మీరు నడిచారు. అదే మీ బలం. కానీ ఇప్పటి వరకు ఈ శత్రుత్వం మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా మీపై ప్రభావం చూపింది. రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. అందుకే ఈ కాలంలో జాగ్రత్త, వినయం, కృతజ్ఞత చాలా అవసరం. జీవితాన్ని మార్చే మార్గం ధర్మం మరియు సాధన. తులారాశి వారి జీవితాన్ని పూర్తిగా మార్చేసి ఒక సంఘటన కాదు, ఇది ఒక మార్గం. అది ధర్మ మార్గం. మీరు న్యాయం, నిజాయితీ, సహనం అనే మూడు మూల స్తంభాలపై నడిస్తే మీ జీవితం తప్పకుండా మారుతుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ దశలో మీరు సాధన వైపు ఆకర్షితులవుతారు. అది ఆధ్యాత్మిక సాధన కావచ్చు, స్వీయాభివృద్ధి కావచ్చు, లేదా మీ ప్రతిభను మెరుగుపరిచే సాధన కావచ్చు. మీరు రోజు చేసే చిన్న ప్రయత్నాలే పెద్ద మార్పుకు కారణమవుతాయి. మీ జీవితాన్ని మార్చే మార్గంలో కొన్ని త్యాగాలు తప్పవు. మీరు ఇష్టపడిన కొన్ని విషయాలను వదలాల్సి రావచ్చు. కొన్ని సంబంధాలకు దూరం కావాల్సి రావచ్చు. ఇది నష్టం కాదు, ఇది ఒక మార్పు. తులారాశి వారు ఈ మార్గంలో నడిస్తే వారి జీవితం క్రమంగా స్థిరత్వం, గౌరవం, సంపద వైపు వెళుతుంది. ఇది ఒక్కసారిగా వచ్చే అద్భుతం కాదు. ఇది నెమ్మదిగా, లోతుగా జరిగే శాశ్వత మార్పు. ఈ మార్పును స్వీకరించిన వారే నిజంగా విజేతలు. తులారాశి వారు, ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట సాధారణంగా చెప్పిన మాట కాదు. ఇది మీ గతాన్ని గుర్తు చేసేందుకు కాదు, మీ భవిష్యత్తును సిద్ధం చేయడానికి చెప్పిన సత్యం. ఇప్పుడైనా మీకు అర్థమై ఉండాలి, మీ జీవితం ఇప్పటి వరకు ఆగిపోయింది కాదు, సిద్ధం చేయబడింది. మీ కన్నీళ్లు, మీ ఓర్పు, మీ విజయాలు మీ జీవిత ప్రయాణంలో ఒక వెలుగే నిలవాలనేది మా ఈ సంకల్పం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.